ఆ! నమస్తే చెప్పండి.
నేను బత్తుల బలరామకృష్ణ. ఇప్పుడు ఈ వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ అనే పేర్లతోనే నడుస్తుంది. దీని మీద మనకి జీవో మా పేర్లు మార్చమని జీవో వచ్చింది కదండి, ఇంకా మనం దాన్నే కంటిన్యూ చేస్తాం.
ఆ! అంటే ఆటిలి మీద స్టిక్కర్స్ అంటించారండి. అది టోటల్‌గాని పెయింట్స్ అయి చేంజ్ చేయడానికి చెప్తున్నారండి.
ఈ స్టిక్కర్లు అంటించారా?
ఆ! స్టిక్కర్స్ అయన్నీ అంటిస్తారండి. అప్పుడే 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 అంటిస్తారండి.
అంటే మహారాజుల కాలంలో కళ్ళు లేని రాజు ఉండేవాడట.
ఆ! ఆ!
ఆ కళ్ళు లేని రాజుకి నేరేడు పళ్ళు చూపించి ఈ కళ్ళు వేరే మన శత్రువు కళ్ళు పీకేశారని చెప్పాడట. అలా ఉందని మీరు చెప్పే మాట. స్టిక్కర్లు ఎక్కడా లేక నేను ఎదురు బిల్డింగ్ ఎదురుకుంటా నిలబడి ప్రజలందరూ కంప్లైంట్ చేస్తే మీకు కాల్ చేశాను, డిఎంహెచ్ఓ గారికి కాల్ చేశాను. ఒక్కసారి రేపు మొత్తం
లేదండి. నేను నేను దాని మీద మటుకు పెయింటింగ్స్ అదంతా నేను ఏం చేస్తాను.
ఒక్క మీకు ఓన్లీ టూ డేస్ టైం అండి, మీరు ఏం చేస్తారో తెలియదు. ఆ వైఎస్ఆర్ పేరు కనిపిస్తే మాత్రం అది మనం చట్టరీత్యా మనకు నేరం అండి. ఒక్కసారి జీవో రిలీజ్ అయిన తర్వాత మీరు అంత లైట్గా తీసుకుంటే అంటే కళ్ళు లేనోడికి చెప్పాల్సి ఉంటుంది.
లేదండి.
మనం ఇంచక బ్రహ్మాండంగా హైలైట్గా పేరు కనపడుతుంది ఇక్కడ. నేను సరిగ్గా ఎదుర్కొంటూ ఉన్నాను. ఒకసారి వీడియో కాల్ చేస్తాను చూడండి. ఈ యొక్క ఇక్కడ మన హెల్త్ సిబ్బంది కానీ చూసినట్లయితే హెల్త్ సిబ్బంది కూడా ఎప్పటికీ కూడా వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్ అనే పేరునే ఉంచారు ఇక్కడ. అంతే, హెల్త్ సిబ్బంది ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారనే దానికి ఇది ఒక తార్కాణంగా కనిపిస్తుంది. వాళ్ళకి ఇంకా మాజీ ముఖ్యమంత్రి మీద ఇంకా ప్రేమ పోయినట్టు లేదనుకుంటాను. బహుశా ఆ పథకాన్ని ఇంకా చూపిస్తున్నారు వీళ్ళు. ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది, స్పష్టమైన జీవో ఇచ్చింది. జీవోని అమలు చేయకుండా ఇక్కడ హెల్త్ క్లినిక్ క్లినిక్ పేరు మార్చకుండా ఉన్నారు. ఇప్పుడే డిఎంహెచ్ఓ గారి దృష్టికి అలాగే కోరుకొండ మెడికల్ ఆఫీసర్ గారి దృష్టికి కూడా మనం తెలియజేయడం జరిగింది. దాన్ని కానీ ఇమీడియట్గా మార్చకపోతే మాత్రం పై అధికారులకి కంప్లైంట్ చేసి చర్యలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ఈ యొక్క హెల్త్ సిబ్బందికి ముందుగా నేను హెచ్చరిస్తున్నాను. రాజానగరం నియోజకవర్గంలో డిఎంహెచ్ఓ గారికి కూడా వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను. నలుగురు మెడికల్ ఆఫీసర్లకి కూడా వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను. గ్రామాల్లో ఎక్కడైనా విలేజ్ క్లినిక్ కానీ పేరు మార్చకపోతే కఠిన చర్యలు ఉంటాయి. దయచేసి ఇమీడియట్గా రెండు రోజులు నలభై ఎనిమిది గంటల టైంలో పేర్లు మార్చాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.